ఇప్పుడు మాకు బాత్రూమ్ పోయేకి లేదు. మేము ఎక్కడ పోవాలి బాత్రూమ్కి? ఈడ చూసావా, ఇంత పెద్ద వంక తోగారే, నాలుగు దినాలకు పోయేకి లేదు, వచ్చేకి లేదు. మామంటే ఎట్లా పోతాం? పాయం పిల్లలు ఉన్నారు, పాయం పిల్లలు ఎట్లా పోవాలా? పోగులు ఎట్లా రా, మధ్యాహ్నం ఎట్లా? పిల్లలకి వస్తే అర్జెంట్. మా ఉండేదే వంకుకుండా మీడ. మరి వంకని వంక తోగితే మాకు బాత్రూమ్ లేదు, ఏం లేదు, లెట్రిన్ కూర్చుంటారు. మేము లేని వాళ్ళు ఎట్లా కూర్చున్నాలా? దీనికి పరిష్కారం ఎవరు చెప్తారు మాకు? చెప్పేవాళ్ళు రావాలి ఇటుకి వచ్చి మాకు సాయంత్రం లోపల ఈ బాత్రూమ్ యాదో ఒకటి చేసి పెడితే మాకు పోయేకి వచ్చేకి బాగుంటుంది. ఆడ ఇంటి వెనకంటే ఇంటి వెనక్కి రాత్రి పోయాక కానీ అక్కడ కానీ నీళ్ళు ఆగేవి, నీళ్ళు పోయాక కానీ దారి చేసినారు. ఈ తిరిగి నీళ్ళు ఆగితే ఎట్లా పోవాలా పిల్లలు?
ముందు నుండి తీపిచ్చే వాళ్ళు మరి ఈడ తెలిసేలేదా? ఎట్లా పెద్దలు కానీ గేర్ల పెద్దలు వాళ్ళు వీళ్ళు. మరి పెద్దలు తీపిచ్చే ఎట్లా తీపిచ్చే మరి పెద్దలు తీపిచ్చే వాళ్ళు కానీ. మరి శ్మశానం పోతే కానీ ఎట్లా పోతారు ఇప్పుడు? ఎవరో పోయినా కానీ ఇప్పుడు ముసలి వాళ్ళు ఎవరో బాత్రూమ్ పోతారు ఇప్పుడు. బాత్రూమ్ పోయినా కానీ ఎట్లా పోతారు ఇప్పుడు? చెప్పండి.
కట్టించేంత వరకు చేపించిన వాళ్ళు ఎవరు అను? ఇది చేపించిన వాళ్ళు ఎవరు అను?
తీర్చినా కానీ కొద్దిగా రస్తా నిలిచాలి కదా ఎవరికైనా కానీ, పోయే వాళ్ళకి కానీ వచ్చే వాళ్ళకి కానీ.
ఇప్పుడు చేను గోడ కట్టుకున్నా.
మరి
మల్లమ్మ.
మాట్లాడండి ఇప్పుడు.
అది రైలు వచ్చి కదా.
మాట్లాడలేమా?
అక్క.
ఏం లేదు, చాలా ఇబ్బంది అయింది. మొదలు మామూలు ఉండే, మామూలు ఉన్నింది పెద్దగా చేసి ఇంటెనక నీళ్ళు రాకుండా ఆపేసి అంతా ఇండ్లంతా నమ్ము పట్టిపోయావే. మేము 5 రోజులైంది, బాత్రూమ్ ఎక్కడ పోవాలా? మాకు ఏదో ఒకటి సాయంత్రం లోపల చేయండి. కమ్మండ్లు నువ్వంతా తీసి ఎగదెంగి అక్కడ ఇంత తెలుపు చేసి, ఇదేం పెద్ద కాలువ? ఇండ్ల ముందర ఇంత రచ్చ ఉంటే మేము ఎక్కడ పోవాలి బాత్రూమ్కి? చెప్పండి సార్, మీరే వచ్చి ఒకసారి ఇదల్లా బాగా చేసిపోండి మాకే. ఎవరన్నా ఉండి చేపియాలి కదా సార్, మీకు తెలిసిన మాట చెప్పండి. ఇట్లా చేస్తారా ఏడన్నా? ఈ గుడిసెండ్లంతా అన్యాయం ఏడాడలేవు. ఈ గుడిసెండ్లు చాలా అన్యాయం. ఇటు చూడు, ఇంటి వెనక నేల, ఇంటి ముందర నేల, ఎక్కడ బాత్రూమ్ పోవాలి మేము? బాత్రూమ్కి వస్తుందా లేదు ఎవరికన్నా కానీ? మీరేం లోపల కట్టుకుని ఉంటారు, ఇంట్లోనే జమ్మని కూర్చుంటారు, బయటకు వస్తారు. మామ ఎక్కడ పోవాలి సార్? చెప్పండి సార్, మరి వచ్చి ఆదోడు చేయండి. ఇంత పెద్ద వంకలో ముసలోళ్ళు, పిల్లలు, పెద్దలు ఇంట్లోనే దొడ్డి కూర్చుంటారు ఎవరైనా బాత్రూమా?